చెట్టు అంటే లక్ష్మీదేవి స్వరూపమని కార్తీక మాసంలో చెట్టుకు పూజలు చేయడం అనాదిగా వస్తున్న ఆచారమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు రాజమండ్రి విలమ సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం రూరల్ మండలం నామవరంలోని గొర్రెల వీర సూర్య అప్పారావు తోటలో విలమ సంఘీయుల కార్తీక వన సమరాధన జరిగింది ఉమ్మడి గోదావరి జిల్లాలు తదితర ప్రాంతాల నుండి వేలాదిగా విలమ సంఖ్యలు ఈ కార్తీక వన సమరాధనకు హాజరయ్యారు రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు నగర తొలి మహిళా మేయర్ ఆదిరెడ్డి వీర రాఘవమ్మ చల్లా శంకర్రావు తదితర విలంబ సంఘీలతో కలిసి తులసి మొక్కకు పూజలు చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు శ్రీనివాస్ మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడారు సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఘనంగా వనసమర నిర్వహించడం అనేది ఆనవాయితీగా కొనసాగుతూ ఉందన్నారు కార్తీక సమారాధన చెయ్యాలని ఊహించుకుంటారు ప్రతి సంవత్సరం కూడా మినిమం ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ఈ కార్తీక సమాధాన సమారాధనకి వివిధ ప్రాంతాల నుంచి మనం మేము ఆహ్వానిస్తాం అందరూ వస్తారు అందరం కూడా దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ అన్ని మీ కార్యక్రమాలు వేసిన ఏర్పాటు చేశారు మా ప్రెసిడెంట్ సెక్రటరీ ట్రెదరర్ అందరం ఎలాగంటే పెళ్ళిళ్ళకి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు పెళ్ళిళ్ళు తీసుకొని ఎవరెవరి పరిచయం వివాహ పరిచయం అనేది ఆ విధంగా పిల్లలకి ఆటలు పాటలు తర్వాత పిల్లలు మ్యూజిక్లు డ్యాన్స్ డ్యాన్స్ వేరే డ్యాన్స్ ఇట్లాగ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేసి చాలా చక్కగా ఎప్పుడు కూడా నెలమ చేస్తే వెలమే వెలమలే చెయ్యాలి అనే విధంగా ఇక్కడ జరుగుతూ ఉంటుంది అందుకని వివిధ ప్రాంతాల నుంచి మా సోదరులందరినీ పిలిపిస్తారు మా ఓ మా ఊరు చెప్పినట్టుగానే నాది ఊరు కాదు నాది పెరుగుండ ఎప్పుడు కూడా ఆ అభిమానం వాళ్ళ మీద నాకు ఉంటుంది అందుకనే పని కట్టుకొని వాళ్ళు గౌరవం అర్పించి వాళ్ళందరూ రావాలని ఆహ్వానించడం జరిగింది ఈ ఈస్టు వెస్ట్ కృష్ణ ఈ మూడు జిల్లాల నుంచి ఖచ్చితింపుగా జనాలు బా నిధికంగా రావడం జరుగుతుంది వాళ్ళందరికీ కూడా తగిన మర్యాదలు చేసి మా కమిటీ వాళ్ళు తప్పించడం జరుగుతుంది ఈ విధంగానే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలి ప్రతి ఒక్క సంవత్సరానికి మించి ఒక సంవత్సరం జరగాలని ఆ నిర్వేశాలని మేము కోరుకుంటున్నాం ఖచ్చితంగా ఆ విధంగానే జరుగుతుంది ఇక్కడికి వచ్చినటువంటి దర్శనం అందరినీ కూడా ఓన్ చేసి ఆనందంగా వినబరచిగా